హాయ్ అండి, ఈరోజు నీళ్ళు వేస్తున్నాము. మిరప చెట్లు నాటి ఈ రోజుకి మూడు రోజులు అయిపోయింది. మూడో రోజు పులకేస్తాము. మా నాన్న అయితే మడవేస్తున్నాడు, నీళ్ళు అయితే పారుతూ ఉంది. నేను ఎంత మొక్క పట్టింది, ఎంత పొలమో చెప్తానన్నాను కదా. ఈ కనిపించేదంతా నలభై సెంట్లు, దాని కింద పది సెంట్లు ఉంది. మొత్తం వచ్చేసి అర్ధ ఎకరా. దీనికైతే మొక్క అయితే ఐదు వేల ఒక వంద మొక్క పట్టింది. మొక్క కాస్ట్ వచ్చేసి నలభై పైసలు పడింది. మేమైతే ఈ మొక్క సత్రం దగ్గర నుంచి తెచ్చుకున్నాము. మా ఆయన నా ముందు రోజు సాయంత్రం వెళ్ళేసి తీసుకొని వచ్చాడు ఆటోలో. వీడియో పెట్టడం అయితే లేట్ అయిపోయింది, పనుండి వీడియో పెట్టలేకపోయాను. ఇక మీదట అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. నా వీడియో నచ్చితే please subscribe my channel. Bye bye.